ఉదయాన్నే నేను హడావిడిగా పనులు చేసుకుంటే అనుకోని అతిథిలా వచ్చైతే ఈ గొల్లబామ నా నైటీని పుచ్చుకుని అలా అలా అయితే చేతి మీదకి వచ్చేసిందండి. దీన్ని ఎంత వదిలించుకుందామన్నా కానీ వదలట్లేదు. దాన్ని దాని ఇంటికి పంపించేయడానికి అయితే తీసుకెళ్ళాను. ఎంత మొరాయించిందోనండి. ఇది మనల్ని చూసి భయపడుతుంది, కానీ దీన్ని చూసి కొందరు భయపడుతూ ఉంటారు. దీనివల్ల మనకి హాని ఏమీ ఉండదండి, మన వల్ల వాటికి హాని ఉంటుంది. విలేజ్లో ఉండే వాళ్ళకైతే వీటిని ఏమంటారో తెలుసు కాబట్టి అంతగా భయం అనిపించదు. దాన్ని అయితే చెట్టు మీదకు వదిలేసిన తర్వాత నా పని అయితే స్టార్ట్ చేశాను. అన్నం అయితే వంచేసానండి. ఇంకా నీళ్ళ కుండ అయితే వేసాను. నీళ్లు కాగుతున్నాయి పిల్లలకైతే. ఇంకా కూర ఏం చేద్దామంటే కొత్తిమీర ఉందండి. కొత్తిమీరతో పాటు టమాటాలు కూడా వేసేసి చక్కగా పచ్చడి అయితే చేసేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉదయాన్నే ఇలా పచ్చళ్ళు అలాంటివి వాళ్ళ ఒళ్ళకి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి, స్పైసీ స్పైసీగా. అందరూ అయితే ఉత్తి టమాటాలే చేసుకుంటూ ఉంటారు, కానీ నేనైతే కొత్తిమీర వేస్తానండి. మా గోదావరి సైడ్ వాళ్ళు ఎవరైనా సరే ఈ కొత్తిమీర లేకుండా టమాటా పచ్చడి అనేది చేయరు. కానీ కొంతమంది అయితే ఓన్లీ టమాటాలు మాత్రమే వేసుకుంటారు. ఒక్కసారి కొత్తిమీరతో కూడా ట్రై చేస్తే ఈ స్మెల్ చాలా బాగుంటుంది కదండి. టమాటాలో వేస్తే ఇంకాస్త బాగుంటుంది అనమాట. పక్క అయితే టమాటా పచ్చడికి వేయించుకుంటూ ఇంకొక పక్క అయితే ఉప్మాకైతే రెడీ చేసుకుంటున్నానండి. పోపు అయితే వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసాను. తగినన్ని వాటర్ అయితే పోసేసి ఉప్పు ఎంత వేయాలో అర్థం కావట్లేదండి. ఎందుకంటే దీని కళ్ళు అయితే ఎంతెంత ఉంటున్నాయి ఉప్పు కళ్ళు ఒక్కొక్కటిని పటిక బెల్లం ముక్కల్లాగా. ఒక కొన్ని ఎక్కువ వేసినా కానీ కసం అయిపోతుంది. ఏం చేస్తామో కాస్త తగ్గించే వేసాను. ఉప్మా రవ్వ కూడా వేసేసి తను చూసుకుంటూ పచ్చడి కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఉప్పు తగినంత వేసి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. అన్నీ ఒకటే హడావిడండి. క్యారేజీలు ఇవన్నీ సర్దేటప్పటికైతే చాలా హడావిడిగా ఉంటుంది. ఒక రెండు గంటలు ఊపిరి ఆడకుండా. ఇంకా మా బాబుకి అయితే క్యారేజీ కూడా పెట్టేశాను. ఉప్మా కూడా కొంచెం తీసి తనకు చల్లార పెడితే తను కూడా స్నానం చేసి వచ్చేసి ఉప్మా తినేస్తాడని ఫ్యాన్ కింద అయితే పెట్టాను కొంచెం తీసి. ఇంకా స్నాక్స్ వద్దమ్మా అంటాడండి, కానీ చిన్నప్పటి నుంచి పెట్టిన అలవాటు కదా, స్నాక్స్ పెట్టకుండా ఉండలేమన్నమాట. పిల్లలకి ప్రతి వాటిలోనూ మొహమాటాలు ఎక్కువేనండి. అదే ఆడపిల్లలు అనుకోండి, దాంతోపాటు వేరే ఏదైనా ఉంటే అది కూడా పెట్టమంటారు. వీళ్ళకి మిక్చర్తో పాటు పాపిడి కూడా వేయించుకున్నారు. ఇంకా బాబు అయితే రెడీ అయిపోయాడండి. టైం అయిపోతుందనేసి సాక్సులు లేకుండా షూస్ అయితే వేసుకుని తను రెడీ అయిపోతున్నాడు. తల దువ్వేసుకుంటున్నాడండి. ఎలా పడితే అలాగున్నా పర్వాలేదు, నేను మాత్రం ఊరుకోను. నూనె పెట్టందే స్కూల్కి వెళ్ళనివ్వను. తీసుకొచ్చి అయితే నూనె పెట్టేశాను. ముఖం అదోలా పెట్టుకుని అయితే స్కూల్కి వెళ్ళాడు. ఇంకా ఏమి చూసారా, బొట్టలు అల్లుతుందండి. ఒక పక్క టైం అవుతుంది, జడేస్తాను రామ్మ అంటే బొట్ట అల్లే వస్తానంటుంది. బొట్టలాలని మా హ్యాపీ తెగ ట్రై చేసేస్తుందండి పది రోజుల నుంచి, కానీ రాత్రి నేర్చుకుందనమాట. ఇక ఈ బొట్ట అయితే అల్లేసి నాకు ఇచ్చింది. ఇప్పుడు అయ్యమ్మ జడనైతే రెడీ అయింది. ఒక్కోసారి అయితే జడలు వేయకముందే క్యారేజీలు అయితే పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను, ఒక పని అయిపోతుంది. వీళ్ళు మరి తెగ విసిగిచ్చేస్తూ ఉంటారు కదండి. బస్సు వచ్చేసిందంటే క్యారేజీలు పెట్టడం హడావిడి అయిపోతుంది కదా, అందుకే తీరిగ్గా అయితే క్యారేజీలు పెట్టేసి ఆ తర్వాత జడ వేస్తున్నాను. ఈ పాపకు అయిన తర్వాత పెద్ద పాపకు కూడా వేస్తాను. వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు వెళ్తున్నారని మీరు కూడా వెళ్ళిపోకండి, లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదండి.